యశ్వంత్ మౌనికకి ఫోన్ చేసి రాత్రంతా మాట్లాడుతూనే ఉన్నాడు. మౌనిక అతని మాటలు వింటూనే ముసిముసిగా నవ్వుకుంటూనే ఎప్పటికవో నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున నిద్రపోయిన యశ్వంత్కి మెలకువ వచ్చింది. అతని ఫోన్ ఇంకా ఆన్లోనే ఉంది అని. అది చూసి తల కొట్టుకుంటూ హలో మౌనిక ఉన్నావా అని అడిగాడు. నా పిచ్చి కానీ రాత్రి మెలకువగా ఉన్నప్పుడే ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు హాయిగా పడుకొని ఉండవచ్చు. ఇప్పుడెలా మాట్లాడుతుంది నాతో అని అనుకుంటూనే అయ్యో ఒకే ఒక్క పాయింట్ ఉంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుందేమో అని కంగారు పడుతూనే ఛార్జింగ్ పెట్టుకున్నాడు. టైం చూశాడు. వామ్మో ఇప్పుడు పడుకుంటే మళ్ళీ లేవడం కష్టమని నిద్రపోకుండా మెలకువగానే ఉన్నాడు. అతనికంటే ముందుగానే నిద్ర లేచిన నిర్మల ఇల్లంతా శుభ్రం చేసి పూజ చేసుకుంటూ ఉంది. ఏంటమ్మా ఈ కార్తీక మాసం వస్తే చాలు అందరూ ఆడవాళ్ళు ఆ దేవుడిని కాకా పట్టడానికి ఉదయాన్నే నిద్రలేస్తారు. పాపం కాస్త దేవుడికి రెస్ట్ ఇవ్వచ్చు కదా అని నవ్వుతూ అన్నాడు. భగవంతుడు ఎప్పుడు ఏం చేయాలో అది పద్ధతి ప్రకారం చేసుకుంటాడు. ఆయన గురించి నువ్వు టెన్షన్ పడకు. కానీ నువ్వేంటి ఈరోజు ఇంత ఉదయాన్నే నిద్రలేచావు? హ, అసలు రాత్రంతా నిద్రపోతేనే కదా అని యశ్వంత్ అన్నాడు. ఏంటి నిద్రపోలేదా? ఏం చేశావురా? ఎగ్జామ్స్ ఉన్నాయా? ఎగ్జామ్స్ ఉన్నా కూడా నువ్వు నైట్ అంతా మేల్కొని ఉండవు కదా. హా, ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ టెన్షన్ ఏమీ లేదు నాకు. మౌనిక నా మీద కోపంగా ఉంది, అస్సలు మాట్లాడడం లేదు. రాత్రంతా నేనే మాట్లాడుతూనే ఉన్నాను. ఏంటి రాత్రంతా మాట్లాడావా? అసలు అడగకూడదు కానీ నా మనసు తెలుసుకోవాలని ఆరాటపడుతుంది. మీ ఇద్దరూ నైట్ అంతా మేలుకొని ఏం మాట్లాడుకున్నారా అని అడిగింది. మేమిద్దరము కాదు, నేను ఒక్కడినే. అది ఫోన్ పక్కన పెట్టేసి పడుకున్నట్టుంది. ఏంటి నువ్వు ఏం చెప్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు. అయ్యో అమ్మ, మౌని గురించి నీకు తెలీదు, చాలా మొండి ఘటం. నా మీద కోపంగా ఉంది. అయినా మా విషయాలు ఎందుకులే, నేను చూసుకుంటాను. నైట్ డాడీ లేటుగా ఇంటికి వచ్చాడా అని చిన్నగా అడిగాడు. అవునురా, బాగా లేట్ అయింది. ఎందుకు? మీ డాడీతో ఏదైనా మాట్లాడాలా?
డాడీతోనా? ఏమీ లేదు, ఊరికే అడిగాను. సరే కానీ త్వరగా రెడీ అవ్వు, నిన్ను మౌనిక వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతాను. వాణి ఆంటీ నువ్వు ఇద్దరు కలిసి గుడికి వెళ్ళండి అని యశ్వంత్ చెప్పగానే నిర్మల అర్థమైంది, మౌనికతో ఫేస్ టు ఫేస్ మాట్లాడడం కోసం నా వంక పెట్టుకున్నావు కదా అని నవ్వింది. అమ్మా, నీకు అన్నీ తెలిసిపోతాయి, అసలు నీతో నేను ఏ విషయం చెప్పే అవసరమే లేదు, ఇక లేట్ చేయకు అని తల్లికి చెప్పేసి యశ్వంత్ గదిలోకి వెళ్ళాడు. ప్రతాప్ గారు కూడా నిద్రలేచి స్నానం చేసుకుని దేవుడి గదిలోకి వచ్చాడు. నిర్మల పూజ పూర్తి చేసిన తర్వాత అతనికి హారతి ఇచ్చింది. అతను హారతి తీసుకుని ప్రసాదం కూడా తీసుకున్నాడు. ఏంటి నీ కొడుకు నీతో ఏదో మాట్లాడుతున్నట్టున్నాడు అని నిర్మలని అడిగాడు. మీరు అంతా విన్నారు అని నాకు తెలుసులేండి, మీరు రావడం నేను గమనించాను. మూర్తి రాత్రి నాతోనే ఉన్నాడు. వాడి గురించి నాకు కంగారుగా ఉంది. ఇంట్లో చెప్పడానికి వాడు భయపడుతున్నాడు. మనల్ని కూడా చెప్పనివ్వడం లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని ప్రతాప్ బాధపడుతూ అన్నాడు. బాధపడకండి, అన్నయ్య మంచి మనసుకు అంతా మంచి జరుగుతుంది. మనం ఆలస్యం చెయ్యకూడదు. యశ్వంత్ ప్రవర్తన చూస్తున్నారు కదా, మౌనికకి వీడికి తొందరగా పెళ్లి చేస్తే అన్నయ్య కూడా సంతోషంగా ఉంటాడు. నన్ను అడిగితే మాధవి మౌనికలకి ఒకేసారి పెళ్లి జరిపించాలి. కూతుర్ల సంతోషం చూసి అన్నయ్య కూడా చాలా సంతోషిస్తాడు. సంతోషంగా ఉంటే మనిషికి ఆయుష్ కూడా పెరుగుతుంది. మీకు తెలియనిది ఏముంది అని నిర్మల అన్నది. నేను వాడితో మాట్లాడతాను అని ప్రతాప్ అన్నాడు. యశ్వంత్ స్నానం చేసుకుని పాటలు పాడుతూ రెడీ అయ్యాడు. అమ్మా అయిపోయిందా అని కేక వేశాడు. నీదే లేటురా, నేను ఎప్పుడో రెడీ అని నిర్మల అన్నది. యశ్వంత్ ఛార్జింగ్లో ఉన్న ఫోన్ని తీసుకున్నాడు. ఆన్ చేసి చూశాడు. కానీ అది స్విచ్ ఆఫ్ అయింది. అతను ప్లగ్ పెట్టాడు, కానీ స్విచ్ వేయడం మర్చిపోయాడు. అబ్బా అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుంది అని. ఇప్పుడు ఎలా సితారా ఫోన్ చేస్తుందో ఏమో. హా, మౌనిక వాళ్ళ ఇంట్లో కొద్దిసేపు ఛార్జింగ్ పెడతాను అని బయటికి వెళ్ళాడు. అరవింద్ పాపకి బ్రష్ చేయించి స్నానం చేయించి స్కూల్ యూనిఫామ్ వేసి నీట్గా టిఫిన్ తినిపించాడు. స్కూల్ వ్యాన్లో కాకుండా ప్రతిరోజు అరవింద్ హనీ పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. హనీ బాయ్ అని చెప్పాడు. కానీ పాప వెనక్కి తిరిగి చూడదు, సైలెంట్గా వెళ్ళిపోతుంది. హనీ లోపలికి వెళ్ళే వరకు అతను అక్కడే ఉండి పాపని చూస్తూ ఉంటాడు. ఆమె వెళ్ళిన తర్వాతే అతను అక్కడి నుండి ఆఫీస్ దారి పడతాడు. మామూలుగానే అరవింద్ స్ట్రిక్ట్గా రూల్స్ పాటిస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్లో ఎలా ఉంటాడు?
అరవింద్ ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయి అతన్ని కాని చూపుల సైగ కోసం ఎదురు చూస్తూ ఎప్పుడూ అతనిని అంటు పెట్టుకునే ఉంటుంది. ఎవరికి ఏ వర్క్ చెప్పినా ముందుగా ఆ అమ్మాయే ఉంటుంది. సార్ కాఫీ, వాటర్, ఫైల్స్ అంటూ అతని చుట్టే తిరుగుతూ ఉంది. అరవింద్ మాత్రం ఆమెని పట్టించుకోడు. నువ్వు ఇక్కడికి వచ్చింది ఆఫీస్ బాయ్లా కాదు, నువ్వు శాలరీ తీసుకుంటున్నావు, దానికి న్యాయం చేస్తే చాలు, ఈ పనులన్నీ నీకు అనవసరం అని అరవింద్ ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఆమె అతని మాటలు పట్టించుకోదు. అరవింద్ కూడా ఆమెను అస్సలు పట్టించుకోడు. యశ్వంత్ తల్లిని తీసుకొని మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తాడు. మూర్తి గారు పేపర్ చదువుతూ బయట గార్డెన్లోనే కూర్చున్నాడు. అతన్ని చూసి హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అని పలకరించాడు. నేను బానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు బాబు అని కాస్త చిరునవ్వుతో అడిగాడు. అంకుల్ I'm okay, కానీ మీ ఫేస్లో ఏదో తేడా కనిపిస్తుంది, మీరెందుకో వర్రీ అవుతున్నట్టున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. అతను తడబడుతూ నాకేం ప్రాబ్లం లేదు బాబు, నువ్వు లోపలికి వెళ్ళు అని అన్నాడు. అయ్యో మర్చిపోయాను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, వెంటనే ఛార్జింగ్ పెట్టాలి అంటూ యశ్వంత్ ఇంట్లోకి పరుగు తీశాడు. పిల్లలందరూ పెద్దవాళ్ళయ్యారు, కానీ ఇంకా చిన్నపిల్లల్లాగే ప్రవర్తిస్తున్నారు అని మూర్తి నవ్వుతూ అన్నాడు. నిర్మల కూడా నవ్వుతూ అన్నయ్య ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది. హా ఇప్పుడు పర్వాలేదు, కానీ చెల్లమ్మ వానికి మాధవి మౌనికలకి తెలియకూడదు, నువ్వే జాగ్రత్త పడాలి అని మూర్తి అన్నాడు. కానీ అన్నయ్య ఎన్ని రోజులని ఇలా దాచిపెడతారు, వాళ్ళతో చెప్పేస్తే బాగుంటుంది. వద్దు వద్దు, వాళ్ళకి తెలిస్తే ఈ ఇంట్లో నవ్వులు వినిపించవు. వాణి అయితే నన్ను ఎటూ కదలనివ్వదు. ఇక నా కూతుర్ల సంగతి చెప్పనక్కర్లేదు. వాళ్లకు ఎట్టి పరిస్థితిలో ఏ విషయమూ తెలియకూడదు. ప్రతాప్ ఫోన్ చేశాడు, నన్ను ఆఫీస్కి రమ్మన్నాడు. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంట. కొద్దిసేపు అయ్యాక నేను వెళ్తాను. నువ్వు వాణిని కలవడానికి వచ్చావా? లోపలికి వెళ్ళమ్మా అని నిర్మలతో అన్నాడు. త్వరగా రెడీ అయ్యింది. యశ్వంత్ నిర్మల వచ్చారు అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. వాణి మాధవిని వంటగదిలోకి పిలిచింది. నిర్మల కూడా వంటగదిలోకి వెళ్ళింది. యశ్వంత్ అటు ఇటు చూస్తూ ఇంకా మౌనిక గదిలో నుండి బయటికి రావడం లేదేంటా అని లోపలికి వెళ్ళాడు. మాధవి, షాంపూ తీసుకోవడం మర్చిపోయాను, డబ్బా ఖాళీ అయింది, కనీసం నువ్వైనా చెప్పొచ్చు కదా, ఆ కబోర్డ్లోనే ఉంది, కాస్త ఇవ్వు అని మౌనిక వాష్రూంలో నుండి అన్నది. అతను కబోర్డ్లో ఉన్న షాంపూ డబ్బాను తీసి డోర్ దగ్గరికి వెళ్ళి ఆమె చేతికి అందించాడు.
సితార వెయిట్ చేస్తుందో ఏమో, ఈరోజు నాకు రావడం కుదరదు అని కాల్ చేసి చెప్పాలి. మౌని ఫోన్ ఎక్కడ పెట్టిందా అని ఫోన్ వెతికి ఆమె ఫోన్లో నుండి సితారకి కాల్ చేశాడు. హలో మౌని అని సితార అన్నది. మౌని కాదు నేను అని యశ్వంత్ అన్నాడు. యశు నువ్వేంటి మౌనిక ఫోన్లో నుండి ఫోన్ చేస్తున్నావు, నీ ఫోన్ ఏమైంది అని అడిగింది. అతను జరిగింది మొత్తం చెప్పాడు. ఈరోజు నిన్ను పికప్ చేసుకోవడానికి వీలు కాదు, నువ్వే కాలేజీకి వచ్చేసేయ్ అని చెప్పాడు. అప్పుడే మౌనిక వాష్రూమ్లో నుండి బయటికి వచ్చింది. యశ్వంత్ని అక్కడ చూసి గట్టిగా అరిచేసింది. ఏయ్ ఏమైంది అని సితార అడుగుతూనే ఉంది. ఒరేయ్ నీకు మెంటలా, ఒక అమ్మాయి గదిలోకి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారా అని పెట్కోట్పై ఉన్న మౌనిక టవల్ని కప్పు వేసుకుంటూ అన్నది. సారీ, మీ చెల్లెలు బయటే ఉంది, ఇక ఈ గదిలో ఆ అమ్మాయి ఎవరు ఉన్నారు? హో హలో, నువ్వు కూడా అమ్మాయివే అనుకుంటున్నావా? ఆ భ్రమలో ఉండకు, ముందు సరిగ్గా బట్టలు వేసుకో, కాలేజీకి టైం అవుతుంది అని అన్నాడు. వాళ్ళ మాటలు విని సితార కాల్ కట్ చేసింది. యశ్వంత్ మౌనికని మాధవిని తీసుకుని కాలేజీకి స్టార్ట్ అయ్యాడు. మాధవి, మీ అక్క నైట్ నేను ఫోన్ చేస్తే మాట్లాడలేదు, కానీ చూసావా ఈరోజు తనే ముందుగా నాతో మాట్లాడింది అని నవ్వుతూ చెప్పాడు. ఓయ్ ఆపు, ఎప్పుడు ఏదో ఒక పెంట చేస్తావు, అసలు రాత్రి నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని డ్రైవ్ చేస్తూ ఉన్న యశ్వంత్ తలపై కొడుతూ అడిగింది. ఏయ్ మెంటలా, తల మీద కొట్టకు, నాకు కోపం వస్తుంది అని యశ్వంత్ అన్నాడు. హా, సరిపోయారు, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వీళ్ళేమో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. ఇక వీళ్ళు కలిసి ఎలా బ్రతుకుతారో ఏమో అని మాధవి తనలో తానే అనుకుంటూ ఉంది.